హలో ఫ్రెండ్స్, ప్రతి ఆదివారము చికెన్ తిని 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 బోర్ కొడుతుంది ఫ్రెండ్స్. అందుకే చేపలు తిందాం అనుకుంటున్నాం ఈరోజు. అది లైవ్ చేపలు, బతుకున్న చేపలని అల్లూరులో అమ్ముతూ ఉంటారు. అవి తీసుకుందామని అల్లూరుకి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, హాయ్ చెప్పు మా ఫ్రెండ్స్కి. ఓకే, అల్లూరులో కలుద్దాము, బాయ్. అల్లూరు వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ అల్లూరులో పిఆర్కే ఫిష్ ఫామ్ అని చెప్పేసి మన ఇసుకపల్లి రోడ్డు అల్లూరు అంటే తూములకి దగ్గరలో అండి. ఈడ లైవ్ చేపలు ఉంటాయి. ఇక్కడ బతుకుండ చేపలు అమ్ముతారు మరియు ఇప్పుడు కోళ్ళు కూడా అమ్ముతున్నారు. ఈడకి వచ్చేసాము. ఈడ లైవ్ చేపలు ఇలా ట్యాంకీలో వదిలేసి ఉంటారు వాళ్ళు. చేపలని చూసి మనకి ఏ సైజు కావాలో ఆ సైజు తీసుకొని పక్కనే కాటా వేయించుకొని తీసేసుకోవచ్చు ఆ చేపలని. చూడండి, ఇలా ట్యాంకీలో ఉన్నాయి. నేనైతే మూడు కేజీలు తీసుకున్నాను. అంటే ఒక కేజీ మా అమ్మకి, రెండు కేజీలు మాకు తీసుకున్నాను. చూడండి చేపలు ఎలా ఉంటాయి, లైవ్ చేపలు. ఈ ట్యాంకీలోనే వదిలేస్తారు. వీటికి ఐరేషన్ కూడా ఇస్తారనమాట. ఐరేషన్లో ఉంటాయి. ఇద్దండి చేపలు రెండు తీసుకున్నాను. ఇది మూడో చేప. మూడు చేపలు తీసుకున్నాను. మొత్తం అయితే మూడు కేజీలు. కానీ మనం ఇంట్లో కూరకి రెండు కేజీలే యూస్ చేసాము, ఇంకో కేజీ అమ్మకి ఇచ్చాము. చూడండి, ఎగురుతూ ఉంటే అలా కొడుతున్నారు ఎగిరిపోకుండా చేపలు. ఇదిగో అక్కడే వాళ్ళే చేయించేస్తారు మనకి చేపలు. బాగా కోసేసి ముక్కలు చేయించేస్తాడు. మనం ఇంటి దగ్గరికి తీసుకెళ్ళిపోవడమేను. కేజీకి ఇరవై రూపాయలు తీసుకుంటారు ఇల్లు. కేజీ చేపలు చేసినందుకు ఇరవై రూపాయలు. మన దగ్గర యాభై రూపాయలు తీసుకున్నారు మూడు కేజీలకి. చూడండి ఎంత అవలీలగా చేసేస్తున్నారో. మనం ఇంటి దగ్గర అంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. మొత్తం చేపలన్నిటిని ఇలాగే క్లీన్ చేసేసి ముక్కలు కోయించేస్తారు. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. ఇంకా ముక్కలను తీసుకెళ్ళి డైరెక్ట్గా మనము ఇంటి దగ్గర క్లీన్ చేసుకొని వండేసుకోవడమేను. ఇలా లైవ్ చేపలు మాత్రం చాలా బాగుంటాయి. నేను తీసుకున్న చేపలు వచ్చి గెండి చేపలు ఇవి. ఈ గెండి చేపలతో నెల్లూరు చేపల పులుసు అందరూ చేస్తూ ఉంటారు, నెల్లూరు చేపల పులుసు నెల్లూరు చేపల పులుసు అని. మన చేపల పులుసు మాత్రము భలే టేస్టీగా వస్తుంది. మేము చేస్తాము, అది చూడండి మీరు. ఖచ్చితంగా స్కిప్ చేయొద్దు. చేపల కర్రీ మాత్రము చాలా టేస్ట్గా వస్తుంది. ప్రాసెస్ మాత్రం చాలా ఈజీగా ఉంటుంది. అందువల్ల మీరు ఖచ్చితంగా స్కిప్ చేయకుండా టోటల్ వీడియో మొత్తం చూడండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. వంట చేతకాని వాళ్ళు కూడా చేయొచ్చు. చేపల కూర అంటే ఎలా చేయాలో ఎలా చేయాలో అని టెన్షన్గా ఉంటారు చాలామంది. అన్ని కూరల మీద చేపల కూర చాలా ఈజీగా ఉండే విధంగా మా ప్రాసెస్లో మీకు చూపిస్తాము. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ వీడియో. ఇక్కడ చాలా ఫేమస్ అండి ఈ షాప్ మాత్రం. ఇప్పుడు మేము మార్నింగు నైన్ థర్టీ టెన్ అయింది ఆ సమయంలో వచ్చాము. ఇంకా కూడా చాలామంది జనాభా ఉన్నారు, లైన్లో ఉన్నారు ఇక్కడ చేపలు కొనడానికి. చూడండి ఎంత చెత్త అయిపోయిందో ఇక్కడంతా. అంటే అన్ని చేపలు అమ్ముడుపోయాయి ఈరోజు వీళ్ళకి, అన్ని కేజీలు వీళ్ళే మొత్తం మనకి కట్ చేసి ఇచ్చేస్తారు. కట్టింగ్ మాత్రం చాలా నీట్గా చేస్తారు. మనము మనము వేయించుకోవాలంటే అంటే ఏపుడికి ఎలా కావాలో అలాగా సన్న ముక్కలు కావాలన్నా లావు ముక్కలు కావాలన్నా ఏమైనా వీళ్ళు నీట్గా కోయిచ్చేస్తారు. చేపలు కొనాలనుకున్నప్పుడు ఇలా లైవ్ చేపలు తీసుకుంటే చాలా బాగుంటాయి. లేదంటే చేపలు అప్పుడెప్పుడో పట్టేసి ఐస్లో వేసి అలా పెట్టుంటారు. ఆ చేపలు కానీ తీసుకున్నారంటే కూర టేస్ట్ కూడా పోతుంది. ఇలా నెల్లూరు చేపల పులుసు రెడీ చేయడానికి మీరు ఎప్పుడైనా లైవ్ చేపలు మాత్రమే తీసుకొని ఇలాగ మేము చేస్తున్నటువంటి ప్రాసెస్లో కానీ చేశారంటే కూర చాలా అద్భుతంగా వస్తుంది. తింటే మాత్రము చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలాగే ట్రై చేయండి. మా ప్రాసెస్ మాత్రం మీరు గమనించి ఖచ్చితంగా అలాగే యాజ్ it ఈజ్గా మీరు మాత్రం వంట చేసుకొని చేపని తినండి. మరియు కామెంట్ రూపంలో మాత్రము కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఖచ్చితంగా మీరు కామెంట్ చేయాలి. కూర ఎలా వచ్చిందో మీరు ట్రై చేసేసి కూర ఎలా వచ్చిందో కామెంట్ చేయాలి. మీ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఇద్దో చూడండి ఆమె ఎలా కట్ చేస్తుందో, చాలా ఈజీగా చేసేస్తుంది కదా. మనం ఇంటి దగ్గర నానా కుస్తీలు అన్నీ పడుతూ ఉంటాము చేపలని కట్ చేయడం అంటే. చేపల కూర ఈజీగా ఉంటుంది కానీ క్లీన్ చేయడం మాత్రం చాలా కష్టం అని భావిస్తూ ఉంటారు. వీళ్ళకి అలవాటు కాబట్టి చాలా నీట్గా కట్ చేసి ఇచ్చేసి బాగా వాష్ చేసేసి కవర్లో వేయించేస్తారు. అందరితో సరిపోదండి. మనం ఇంటి దగ్గర దాన్ని క్లీన్ చేసే ప్రాసెస్ కూడా ఉంది. అది కూడా మొత్తం వీడియో తీసి మీకోసం పెట్టాను. అలా అలా కడిగేసి మనకి కవర్లో వేయించేస్తారు అంతే.
చూశారు కదా, ఇది ఇసుకపల్లి అల్లూరు రోడ్డు. ఇది అల్లూరు ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఇంటికి వచ్చేసాక మనము బాగా వాష్ చేసుకోవాలి మళ్ళీ ఈ ముక్కల్ని. ఆ ముక్కలకి వెనకాల నల్లగా ఉంటుంది పొట్టల దగ్గర, అదంతా క్లీన్ చేసుకోవాలి. మనము నీట్గా క్లీన్ చేసుకుంటే కర్రీ కూడా అంత టేస్ట్ వస్తుంది. మనం కర్రీ చేసుకునే ముందు మన ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా బాగా సరైన కొలతల్లో ఉంటే కర్రీ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఈ చేపల కూర వండేటప్పుడు మాకు ఈరోజు మాత్రము మామిడికాయ దొరకలేదు, అందువల్ల వేయలేదు. మీకు కానీ మామిడికాయ దొరికితే ఖచ్చితంగా ఈ కర్రీలో యూస్ చేసుకోండి, వేసుకోండి. మామిడికాయ చాలా బాగొస్తుంది చేపల కూర. ఇది నెల్లూరు చేపల పులుసు స్టైల్ అన్నమాట ఈరోజు మేము చేసేది. మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈ చేపను మాత్రం క్లీన్ చేసే పద్ధతి ఇలాగే ఉంటుంది చూడండి. అక్కడ వాళ్ళు చేయించేసారని చెప్పి వాష్ చేసి సపసపమని చెప్పేసి కర్రీలో వేయకూడదు, టేస్ట్ మారిపోతుంది, చేదు వస్తుంది. కొన్ని కొన్ని చేపలకి లోపల కొవ్వు అన్నీ ఉంటాయి, అన్నీ తీసేయాలి. ఇది కొంచెము దబర్లో సాల్ట్ కళ్ళు ఉప్పు వేసుకొని బాగా అలాగా తోమినట్లాగా నెరమాలి. చూశారు కదా, వీడియోలో కనిపిస్తున్నట్లుగా చేయాలి. అన్ని ముక్కల్ని అలాగే చేయాలి. చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని మనము చేపల పులుసుకి సిద్ధం చేసుకోవాలి. ఇవి రెండు కేజీల చేప అన్నమాట. రెండు కేజీల చేపలు ముక్కలు చివరికి ఇలా వచ్చాయి. నీట్గా వాష్ చేసేసిన తర్వాత అన్ని ముక్కలు వచ్చాయి. వాటిని దబర్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా ఫ్రెష్గా ఎలా ఉన్నాయో. మనము బతికిన చేపలు తెచ్చుకొని వండుకుంటేనే అవి టేస్ట్గా ఉంటాయి. అద్దో సాల్ట్ వేసాను, ఫస్ట్ సాల్ట్ వేసాము. పసుపు ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి, రెండు లేదా మూడు స్పూన్లు.
తరువాత కారం, మేమైతే ఎక్కువ కారం తింటాము, అందుకని మూడు లేదా నాలుగు చెంచాలు వేసాము. మీరు కారం చూసేసుకోండి మీకు ఎంత కావాలో. అయినా కూడా చేపల కూరలో ఎక్కువ కారమే వేసుకోవాలి టేస్ట్గా ఉండడానికి. ఒక బాండిల్ తీసుకొని ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇద్దో సన్నగా తరిగినటువంటి ఆనియన్స్, టమోటాలు, పచ్చిమిరపకాయలు కోసి అందులో వేయాలి. పైన కరివేపాకు వేసాము. తరువాత చింతపండు, రెండు చేపలు కదా, దానికి తగ్గట్టుగా చింతపండు బాగానే ఎక్కువ వేసుకోవాలి. చేపల కూర అన్నాక చింతపండు మాత్రం ఎక్కువగా వేసుకోవాలి. చింతపండు నానబెట్టి పెట్టుకున్నాము ముందుగా మనము. నానబెట్టుకొని ఆ జ్యూస్ తీసేసి ఇలాగా చేపలలో వేసుకొని బాగా కలబెట్టుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. చూడండి, చింతపండు మాత్రం జ్యూసు ఎక్కువ వేయాలి. బాగానే వంద గ్రాములు దాకా పడుతుంది. చింతపండు జ్యూస్ మాత్రం ఎక్కువ వేయాలి చేపల కూరలో. ఇలా బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. చేప ముక్కలన్నింటినీ కలిసే విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు చుట్టూ తిప్పింది కదా మా వైఫ్, అది చేసింది. అలాగా చేపల కూరని గంటితో కలబెట్టకూడదు. ఇది ఒక బాండలు తీసుకొని అందులో తిరగమాత గింజలు వేసేసుకొని పచ్చిమిరపకాయ, టమోటా, ఆనియన్స్ సన్నగా తరిగినవి ఇందాక తరిగాం కదా, దాంట్లో కొంచెం తీసి పక్కన పెట్టుకొని అవి ఇందులో వేసుకోవాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత ఈ తిరగమాతని బాగా మగ్గిన తర్వాత తీసి పక్కన పెట్టి పెట్టుకున్నాం కదా మనము, చేపలు కలిపేసి అందులో వేసుకోవాలి. ఇందాక చెప్పాను కదా ధనియాలు, జీలకర్ర అవి చల్లారిపోయాయి. ఇందాక ధనియాలు, జీలకర్ర, మెంతులు చెప్పాను కదా, అవి చల్లారిపోయి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు తిరగమాత వేసేసాం కదా, ఇదిగో ఈ తిరగమాతని ఇందులో వేసేసుకోవాలి. చేపల కూరలో ఎప్పుడు గెంట అనేది పెట్టకూడదు, ఎందుకంటే ముక్కలన్నీ ఇరిగిపోతాయి. ఈ స్టార్టింగ్లో అయితే పెట్టచ్చు, కానీ ఒక్కసారి పొయ్యి మీద పెట్టేసిన తర్వాత దవర ఉడికేటప్పుడు గెంటిని చేపల కూరలో పెట్టి కలబెట్టకూడదు. కలిపెడితే ముక్కలన్నీ మారిపోతాయి, అంటే ఇరిగిపోతాయి. చూడండి, సాధ్యమైనంత వరకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చేపల కూర రెడీ అయిపోయింది. ఇదో బాగా ఉడుకుతూ ఉంది.
ఉడికేటప్పుడు ఇలాగా బాగా పొంగొచ్చినట్లాగా ఉడుకుద్ది కదా, తెల్లేటప్పటి నుంచి సిమ్లో పెట్టేసామంటే మంట తగ్గిస్తే ఆ సిమ్లో ఉడికిన చేపల కూర చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇందాక మెంతుల పొడి చెప్పాను కదా, మెంతులు, ధనియాలు, జీలకర్ర మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని దించడానికి ఒక ఫైవ్ మినిట్స్ ముందు వేసేసుకోవాలి. అంతే, చేపల కూర రెడీ అయిపోయింది. చూడండి, ఇందులోకి వేడి వేడిగా రాగి సంగటి చేసుకొని ముద్ద ఈ చేపల కూర వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. చూసారా, ఎక్సలెంట్గా ఉంది. నెల్లూరు చేపల కూర రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడైనా ఇదే ఇంగ్రీడియంట్స్లో చేసుకోండి, అద్భుతంగా ఉంది. Thank you for watching Venkat don.